అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది కరివేపాకు, మునగాకు, అవిశాకుతోటి కారపొడి చేసుకునే విధానం. ఇందులో మనం కలిపిన పదార్థాలు పల్లీలు, అలాగే అవిసె గింజలు, మినుములు, శనగలు, ఉలవలు, నల్ల నూగులు, పెసలు, సోయా, అలసందలు, వీటితో పాటు ఎండుమిర్చి, అలాగే జీలకర్ర, చిన్నులపాయలు, చింతపండు, ధనియాల పొడి, వీటన్నిటినీ కలిపి దంచి పొడి చేసి ఈ కారపొడిని తయారు చేసామండి. అయితే మీకు వివరంగా చూపించడానికి ఒక్కొక్కటి పొడి చేసి ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నామండి. వీటన్నిటినీ తర్వాత కలిపి ఈ కారపొడి తయారు చేసే విధానం మీకు చూపించడం కోసం ఇలా ఒక్కొక్క పదార్థం విడివిడిగా చూపిస్తున్నానండి. మామూలుగా అయితే మనం అన్నీ కలిపి దంచుకోవచ్చు, లేదా మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. ఇలా మనం ఈ మూడు ఆకులు కలిపి చేసుకునే ఈ కారపొడి వలన మన బాడీకి కావాల్సిన విటమిన్లు, అలాగే మినరల్స్ ఇట్లాంటివన్నీ మనకి ఎక్కువగా శరీరానికి వీటిని తీసుకోవడం వల్ల మనకు అందుతాయండి. వీటిలో మనం కలిపిన కరివేపాకు, మునగాకు, అలాగే అవిసాకుని ఒక్కొక్క దానిగా సేకరించి కడిగి నీడలో ఆరబెట్టి వాటిని మనం లాస్ట్లో కొంచెం పెనంలో వేడి చేసుకొని వీటిలో మనం పొడి చేసుకొని వాడామండి. ఈ కారపొడి తినటం వలన కాల్షియం, అలాగే జింకు, ఐరన్ ఇలాంటివి, విటమిన్ B6 ఇలా మనకు కావలసినవన్నీ శరీరానికి లభిస్తాయండి. మనం మామూలుగా ఈ కరివేపాకు కానీ ఈ కూరల్లో కొంచెం కొంచెంగా తీసుకుంటాము. అదే ఈ విధంగా కారపొడిగా తీసుకుంటే దీనిని మనం ఇడ్లీల్లోకి కానీ లేదు అలాగే దోశల్లోకి కానీ కొంచెం నెయ్యి వేసుకొని దీన్ని అధిక మొత్తంలో మనం బాడీకి అందించవచ్చండి. ఈ కారపొడిలో మనం ఉపయోగించిన పదార్థాలలో ఈ మినుములు కానీ, శనగలు కానీ, ఉలవలు కానీ, అలాగే నల్ల నువ్వులు ఇలాంటివన్నీ పొట్టుతో పడిన, అంటే పప్పులు కాకుండా గింజల పన్నే మనం వాడామండి అన్నిటినీ. వీటన్నిటినీ దోరగా వేయించుకొని అంటే మీకు వీడియో పెద్దదయ్యిద్దని ఆ వేయించిన వీడియో నేను పెట్టలేదండి. అలా దోరగా మంచి స్మెల్ వచ్చేలాగా దోరగా వేపించుకొని వాటిన్నిటిని మనం ఇలా కలుపుకొని ఈ కారపొడిని మనం ఇడ్లీలో కానీ దోశల్లో కానీ లేదు రైస్లో కానీ మనం నెయ్యితో తీసుకోవచ్చండి. జ్వరం అది వచ్చినప్పుడు నోరు మనకి చేదుగా అది ఒక రకంగా రుచి పచి లేకుండా ఉంటుందండి. అలాంటప్పుడు ఈ కారం తీసుకోవటం చాలా మంచిదండి. అంటే మనకి ఆ టేస్ట్ అనేది మళ్ళీ తిరిగి వస్తుంది. అలాగే హెల్దీగా కూడా ఉంటుంది, నీరసం కూడా తగ్గుతుంది. ఇందులో మనం వాడిన అవిసె గింజలు ఆరోగ్యానికి 100 రకాలుగా ఉపయోగపడుతుందండి. అంటే మనకి షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది గొప్ప ఔషధం అండి. అలాగే మినుములు, ఈ మినుములు మనకి నడుము బిగవటానికి చిన్నపిల్లలకి లేదు ఆడపిల్లల్లో ఈ నడుము బిగవటానికి బాగా పనికొస్తుందండి. శనగలు ఆడవాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. అలాగే నల్ల నువ్వులు, వీటిలో కాల్షియం అనేది విపరీతంగా ఉంటుంది కనుక ఇది పిల్లల ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే పెసలు, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే సోయా, ఇందులో ప్రోటీన్ అధికంగా ఉంటుందండి. అలసంద, ఇందులో ప్రోటీన్తో పాటుగా మనకి ఒంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించే గుణం కూడా కలిగి ఉంటుంది. అలాగే మునగాకు వలన కంటి చూపు మెరుగవుతుంది. కరివేపాకు, ఈ కరివేపాకు వలన మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. కంటి చూపు మెరుగవటం, జుట్టు త్వరగా తెల్లబడకుండా ఉండటం, అలాగే అవిసె మంచి ప్రోటీన్ గలది.